ప్లీజ్ సార్, ఎవరు ఇట్లా చేశారో మీరే నాకు చెప్పాలి. ఈ హెల్ప్ చేయండి సార్, ప్లీజ్ సార్ అంటుంది ఆనంది. ఓకే ఆనంది గారు, ఇప్పుడైతే అకౌంట్స్ రిలీజ్ చేస్తాను. సాగర్, విషయం అర్థమైంది, వెంటనే అకౌంట్స్ రిలీజ్ చేయండి అంటాడు officer. Thank you so much sir అంటాడు చైతన్య. ఆనంది, సీను. కంగ్రాట్స్ వదిన, నువ్వు ఏదైనా సాధించగలవని నాకు తెలుసు అంటాడు చైతన్య. బాబు, మా అమ్మాయితో అట్లుంటుంది, ఎవరితోనైనా మాట్లాడిందంటే పైనే అయిపోవాల్సిందే అని సీను ఆనందిని పొగుడుతాడు. నేను ఎందుకు అంత హుషారు అవుతావు, మన టైం బాగుండి మంచి ఆఫీసర్ని కలిసినాం, చెప్పిందంతా శ్రద్ధగా విని హెల్ప్ చేస్తా అన్నారు అని ఆనంది చెప్తుంది. వదిన, ప్రాబ్లం క్లియర్ అయిపోయినట్టే, నాకంతా అర్థమైపోయింది. ఈ పని చేసింది ఎవరో తెలిస్తే అప్పుడు చెప్తాను వాళ్ళ పని అంటాడు చైతన్య. సరే చైతన్య, నువ్వు ఇంటికి బయలుదేరు అంటుంది ఆనంది. నువ్వు రా వదిన, ఈ గుడ్ న్యూస్ అందరికీ చెప్దామంటాడు చైతన్య. వద్దులే చైతన్య, నేను మా ఇంటికి పోతాను, నువ్వు ఇంటికి వెళ్ళు అంటుంది ఆనంది. వదినని అన్నయ్య ఇంటికి తీసుకుని వచ్చేటట్లు ప్లాన్ చేయాలి అని చైతన్య మనసులో అనుకుంటాడు. హాయ్ ఫ్రెండ్స్, సునంద ఆలోచిస్తూ కూర్చొని ఉంటుంది. ఆదిత్య వచ్చి సునంద బాధని పోగొట్టడానికి అమ్మ అలా బయటికి వెళ్దాం అంటాడు. ఎక్కడికంటుంది సునంద. ఆఫీస్కి కాదులే అంటాడు ఆదిత్య. బయటకు వెళ్తే జనం తెలిసిన వాళ్ళు కనపడతారు, వాళ్ళందరికీ నేనేం సమాధానం చెప్పాలి అని సునంద అంటూ ఉండగా సునంద అంటూ శశికాంత్ వస్తాడు ఆనందంతో. నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి, సీజ్ చేసిన మన అకౌంట్స్ని అన్నీ రిలీజ్ చేశారు అని శశికాంత్ చెప్పగానే ఆదిత్య సునంద ఆశ్చర్యపోతారు. నిజమా అంటుంది సునంద. అవును, కావాలంటే నువ్వే చూడు అంటూ ఫోన్ చూపిస్తాడు శశికాంత్. అదేంటి, మనం ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకోలేదు కదా అని ఆదిత్య అంటూ ఉండగా చైతు వచ్చి ప్రూవ్ అయిందన్నయ్య, మనం ఏ తప్పు చేయలేదు అని ప్రూవ్ చేయించారు అని చెప్తాడు. ఎవరని అడుగుతుంది సునంద. వదిన అని చెప్పగానే అందరూ షాక్ అవుతారు. మమ్మీ చేసిన తప్పుకి వదిన నిందలు మోసింది అని చైతన్య చెప్తూ ఉంటే చైతు అమ్మని ఏమన్నా అంటే అని ఆదిత్య అంటూ ఉండగా నేను మాట్లాడే దాంట్లో తప్పు ఉంటే కొట్టన్నయ్య అంటాడు చైతన్య. వాడు కాదు రా, నేను కొడతానంటుంది సునంద. కొట్టే ముందు ఎందుకు కొట్టాను అని ఆలోచిస్తే సమాధానం దొరుకుతుంది. వదిన ఏ తప్పు చేసింది? వివరాలు లేని డబ్బు వదినకి ఇవ్వడం నీ తప్పు. ఓకే, వదిన ఆఫీస్కి వెళ్ళలేదు అనుకున్నాం, దారిలో పట్టుకుంటే, మన ఇంట్లో పట్టుకుంటే, వివరాలు లేని డబ్బు ఎక్కడ పట్టుకున్నా తప్పే. అయినా వదిన ఆఫీస్కి ఎందుకు వెళ్ళింది అది తెలుసా మీకు? పార్టీకి మెటీరియల్ పంపడానికి లీగల్ ఇష్యూ ఉంది, మెయిల్ పంపాలి అని మేనేజర్ కాల్ చేస్తే వెళ్ళింది. మెయిల్ మెయిల్ పంపిస్తూ ఉండగా ఇంతలో IT raid జరిగింది. ఆ విషయం మీకు చెప్పాలని ఫోన్ చేస్తే మీరేం పట్టించుకోలేదు. సమస్య ఎక్కడ మొదలైందో అక్కడికే వెళ్ళింది. IT ఆఫీస్కి వెళ్ళి ఆఫీసర్స్ని కలిసింది, వాళ్ళతో మాట్లాడింది, వాళ్ళకి ఏం జరిగిందో అర్థమయ్యేలా చెప్పింది. వాళ్ళు వెంటనే ఫ్రీజ్ చేసిన అకౌంట్స్ అన్ని రిలీజ్ చేశారు. వదిన ఇంకా ఆఫీస్లో దొరికిన కోటి రూపాయల గురించి కూడా మాట్లాడింది. అమౌంట్స్ అమౌంట్స్కి ప్రూఫ్స్ చూపిస్తే మిగిలిన డబ్బు మనకే వస్తుంది. సో ఆ ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోయినట్టే అని చైతన్య చెప్తూ ఉంటే ఇవన్నీ నీకు ఎలా తెలుసురా అని అడుగుతాడు శశికాంత్. వదిన నన్ను కూడా ఆఫీస్కి రమ్మంది, నేను వెళ్ళ వెళ్ళటం వల్లే అక్కడ ఏం జరిగిందో తెలిసింది అని చైతన్య అంటాడు. మరి ఆనంద్ ఇక్కడికి ఎందుకు రాలేదు అని ఆదిత్య అడుగుతాడు. ఈ ప్రశ్నకు సమాధానం నాకంటే నీకు బాగా తెలుసు అన్నయ్య, ఇంకా మీరు వదిన మీద కోపం ఉందా అని చైతన్య అడుగుతాడు.
సునంద, మనం తప్పు చేశాము, ఆనందిని అర్థం చేసుకోలేదని శశికాంత్ అంటూ ఉండగా, అది సరేనండి, సింహాద్రి తాగి వచ్చి గొడవ చేశాడు అని సునంద అంటుంది. సింహాద్రి ఆవేశపడినాడు. కూతురు కాపురం గురించి, వాళ్ళ మొదటి రాత్రి గురించి మన దగ్గర ఎందుకు దాచారో అని శశికాంత్ అంటూ ఉండగా, దివ్య కోసమని ఆదిత్య అంటాడు. దివ్య కోసమా అని సునంద అంటుంది. అవునమ్మా, ఆనంది శివుడి ముందు రెండు చీటీలు వేసి దండం పెట్టుకుంది. దాంట్లో మేము ఇద్దరం కలవకూడదని వచ్చింది. దివ్యకి పూర్తిగా నయం అయ్యే వరకు మేమిద్దరం దూరంగా ఉండాలని అనుకున్నాం అని ఆదిత్య అనగానే, మీకేమన్నా పిచ్చా అని తిడుతుంది సునంద. పాపం ఆనంది శిక్ష అనుభవిస్తూ ఉంది. ఈ సమస్యని వెంటనే సరి చేసుకోవాలి. నేను వెళ్ళి ఆనందికి క్షమాపణ చెప్తాను, అందరికీ క్షమాపణ చెప్తాను అంటాడు శశికాంత్. వద్దు డాడీ, నేను వెళ్తానని ఆదిత్య సింహాద్రి ఇంటికి వెళ్తాడు. ఆనంది సింహాద్రికి టాబ్లెట్స్ ఇస్తూ ఉంటుంది. నువ్వు వెళ్ళిన పని ఏమైందని సింహాద్రి అడుగుతాడు. అన్నీ క్లియర్ అయినాయి అని చెప్తుంది ఆనంది. అప్పుడే ఆఫీసర్ ఫోన్ చేసి ఇదంతా జడ్జి గారి పేరు వాడుకొని జీవన చేసిందని చెప్తాడు. అనుకున్న జీవనాని సునంద గారి కోడలని ఆఫీసర్ గారికి తెలియదు కదా, లేకుంటే చీ అనేటోడు అని ఆనంది అనుకుంటుంది. సింహాద్రి అడుగుతాడు ఎవరని. ఎవరికి ఈ విషయం తెలియకూడదు, తెలిసిందంటే జీవనకి సావే గతి అనుకుంటుంది ఆనంది. అప్పుడే ఆదిత్య వస్తాడు. ఆదిత్య రాగానే ఆదిత్య కాళ్ళ మీద పడే పడేకిపోతాడు సింహాద్రి. మామయ్య గారు ఏంటిది అని పట్టుకుంటాడు ఆదిత్య. నేను తప్పు చేసినాను బాబు, మంచి చెడ్డు తెలియకుండా కూతురి కోసం ఇలా చేశాను అని సింహాద్రి పద్మమ్మ జరిగిన విషయాలు ఆదిత్యకి చెప్తూ బాధపడతారు. అత్తయ్య గారు మీకు దండం పెడతాను, జరిగిన దాంట్లో అందరి తప్పు ఉంది. మీ మీద చేయి చేసుకోవడం మా అమ్మ తప్పే. ఆవిడ తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. అందుకే స్వయంగా నేనే వచ్చాను నా భార్యని తీసుకువెళ్ళడానికి అని ఆదిత్య అంటాడు. సింహాద్రి పద్మమ్మకి ఆదిత్య ఆనంది కాళ్ళకు నమస్కారం పెట్టి బయలుదేరుతారు. ఇంటికి వస్తారు. అన్నయ్య ఆగండి, మీ ఇద్దరికి ఎంత దిష్టి తగిలి ఉంటుంది, దిష్టి తీయనియండి. మామ్ నువ్వు వచ్చి దిష్టి తీయి, లేకుంటే నేను తీస్తానంటాడు చైతన్య. సునంద దిష్టి తీయడానికి మొహమాట పడుతూ ఉంటుంది. మామ్ తీయి, వదినకి కాళ్ళు నొప్పి పుడుతూ ఉంటాయి అని చైతన్య అంటూ ఉంటే, రే చైతు చాలా ఎక్కువ చేస్తున్నావురా అంటాడు ఆదిత్య. నీకు దిష్టి కాదు, గాయాలు తగిలాయి. నా మాటలు నీకెంత గాయం చేస్తుంటాయో నాకు తెలుసు, అవన్నీ ఇప్పుడు పోవాలి అని హారతి ఇస్తుంది సునంద. చాలా సంతోషంగా ఆనంద బాష్పాలతో లోపలికి వస్తుంది ఆనంది. అత్తయ్య గారు అంటూ సునంద కాళ్ళ మీద పడుతూ పడుతుంది ఆనంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.